Audio Jungle.
కూడా నేను అడుగుతా ఉన్నా, నిన్న మొన్న గౌరవ పిసిసి అధ్యక్షుడు uttama kumar reddy గారు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు. మొన్నటిదాకా ఏమన్నాడు ఆయన? congress అధికారంలో వచ్చేంత వరకు గడ్డం తీయ అన్నాడు. గడ్డం పెంచుకున్న ప్రతి ఒక్కడు గబ్బర్ సింగ్ అయిపోతాడా? ఇక గడ్డాలు పెంచుకోగానే అధికారాలు వస్తాయంటే అందరూ పెంచుకుంటారు. ప్రజలకేమన్నా మంచి చేసినాం, ఇగో గిది చేసినాం గిది చేస్తామని చెప్తే నమ్ముతారు. యాభై ఏండ్ల మీ ట్రాక్ రికార్డ్ ఒకసారి చూసుకోండి. పాలమూరులో వలసలకు కారణం మీరు కాదా? నల్లగొండలో ఈరోజు రెండు లక్షల మంది మూలుగా చచ్చిపోయి ఫ్లోరైడ్ వ్యాధితో బాధపడుతున్నారంటే మీ చేతగాని నాయకత్వం కాదా? పదిహేనేళ్ళు మంత్రి, ఇరవై ఏళ్ళు మంత్రి, రికార్డులు బద్దలు కొట్టిన మంత్రి, ఏం చేసినారు బద్దలు కొట్టి? ప్రజలకు కనీసం మంచినీళ్ళు కూడా ఇయ్యలేని అసమర్థులు, దద్దమ్మలు మీరు మంత్రులైనా ముఖ్యమంత్రులైనా మీ వల్ల ఏమి కూడా కాదని తెలిసే kcr గారికి ప్రజలు కట్టబెట్టినారు. ఈరోజు నేను ఒకటే అడుగుతా ఉన్నా uttama kumar reddy గారిని, నేను ఇదివరకు కూడా అడిగిన, జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు ఇట్లే మాట్లాడిండు, మీకు ఇన్ని వస్తాయి అన్ని వస్తాయి అన్నాడు. నేను ఆ రోజు అడిగిన, అయ్యా uttama kumar reddy గారు, trs ఖచ్చితంగా బల్దియా మీద, హైదరాబాద్ మీద గులాబీ జెండా ఎగరేస్తుంది, ఎగరేయకపోతే నేను నా మంత్రి పదవి విడిచిపెట్టుకుంటా, నువ్వు నువ్వు నీ పదవి విడిచిపెడతావా అని అడిగిన, జవాబు లేదు. తర్వాత మళ్ళా పాలేరుకు వచ్చిండు, బస్తీ మీద సవాల్ అన్నాడు, congress గెలుస్తుంది అన్నాడు. నేను మళ్ళీ అడిగిన, నేను పాలేరులో ఓడిపోతే, ఆ రోజు నేను ఇన్ఛార్జ్ పాలేరు ఎన్నికకు, పాలేరులో ఓడిపోతే నేను నా పదవి విడిచిపెడతాను, నువ్వు విడిచిపెడతావు ఉత్తమన్నా అన్న. మళ్ళా తప్పించుకోపోయిండు. మళ్ళా నిన్న ఇలా మాట్లాడుతున్నాడు, అరవై సీట్లు వస్తాయి, డెబ్బై సీట్లు వస్తాయని. నేను ఈరోజు పౌరుషాల పురిటిగడ్డ అయిన నడిగడ్డ వేదికగా నేను అడుగుతా ఉన్నా uttama kumar reddy గారు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ఇంకా ఇరవై నెలల సమయం ఉంది. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలకు ఇరవై నెలల సమయం ఉంది. మాకు ప్రజల మీద విశ్వాసం ఉంది, మా పనితీరు మీద విశ్వాసం ఉంది. ఖచ్చితంగా ప్రజలు పని చేసేవారిని ఆశీర్వదిస్తారనే విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసంతో, ఆత్మవిశ్వాసంతో చెప్తా ఉన్నా, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ ఖచ్చితంగా హైదరాబాదులో, తెలంగాణ రాష్ట్రంలో trs ప్రభుత్వం రాకపోతే నాకు ఇంకా నలభై ఒక్క ఏళ్ళే, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా, నువ్వు తీసుకుంటావా అని అడుగుతా ఉన్నా. నాకు ధైర్యం ఉంది, ప్రజల మీద నమ్మకం ఉంది, నీకున్నదాన్ని నేను అడుగుతున్నా. లేనిపోని సొల్లు కబుర్లు చెప్పుడు, డైలాగులు కొట్టుడు కాదు. trs ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏర్పడకపోతే, kcr గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాకపోతే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పి ఈరోజు గద్వాల గడ్డ మీద నుంచి చెప్తా ఉన్నా. నువ్వు రెడీ అని అడుగుతా ఉన్నా.
ప్రజల మీద మాకు నమ్మకం ఉంది, పని చేసేవారిని మీరు ఆశీర్వదిస్తారనే మాకు ప్రజల చైతన్యం మీద మాకు విశ్వాసం ఉంది. కాబట్టి ఆ ధైర్యంతో నేను చెప్తా ఉన్నా. ఇంకో మాట కూడా ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా, ఎందుకు వస్తాయి నీకు డెబ్బై సీట్లు అరవై సీట్లు? అసలు నీకు ఎందుకు వేయాలి ఓటు congress? అరవై ఏళ్ళు ముంచినందుకా, నీళ్ళు ఇవ్వకుండా చంపినందుకా?
లేదు, వాళ్ళు ఒప్పుకోకున్నా సరే, కానీ నువ్వు అన్న మాటలకి మీ నాయన, మీ బావ, మీ చెల్లెలు మీరు అందరూ కూడా కట్టుబడి ఉండాలి. మేము అధికారంలోకి వస్తే మీరు రాజకీయాల నుంచి తప్పుకోవాలి. మీరు అధికారంలోకి వచ్చి congress పార్టీ ఎలక్షన్లో గెలవలేకుంటే నేను ఇప్పుడు నా భార్య కూడా ఎమ్మెల్యే, మేము రాజకీయాల నుంచి తప్పుకుంటాం. ఈ మాటలు ఎందుకంటున్నా అంటే congress పార్టీ వచ్చే ఎన్నికల్లో డెబ్బై సీట్లకి పైచిలుకు గెలవడం ఖాయం అని మాకున్న ఫీల్డ్ రిపోర్ట్స్ కానీ, మాకున్న సర్వేలు కానీ, trs పార్టీ మీద వ్యతిరేకత కానీ, వాళ్ళు ప్రజల్ని మోసం చేసిన తీరు కానీ, congress పార్టీ దేశానికి రాష్ట్రానికి చేసిన గణనీయమైన అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఎలక్షన్స్ రెండు వేల పద్దెనిమిది చివరిలో వచ్చిన సిద్ధమే, రెండు వేల పంతొమ్మిది వచ్చిన సిద్ధమే. ఈ సందర్భంగా వారు చెప్పిన మాటలు, వారి విసిన సవాల్ స్వీకరిస్తూ నేను అన్కండిషనల్ గా ప్రకటిస్తున్నా, మేము నా కుటుంబంలో ఎవ్వరు కూడా రాజకీయాల్లో రెండు వేల నెక్స్ట్ ఎలక్షన్స్ లో congress పార్టీ అధికారంలో రాకుంటే మేము కొనసాగము. మీకు మీ కుటుంబ సభ్యులకు కూడా అదే వర్తింప చేయాలి. మీ నాయన కూడా ఈ విషయంలో మాట్లాడాలి. వాస్తవంగా నేను అన్కండిషనల్ గా అంటూ నేను మనవి చేస్తున్న, kcr పదే పదే వంద సీట్లు అంటున్నాడు. వంద సీట్లు రాకుంటే kcr ఏ విధంగా స్పందిస్తాడు? మేము అది కండిషన్ కూడా పెడతలేము. ఎవరు అధికారంలో వచ్చినా వేరే వాళ్ళు రాజకీయం తప్పుకోవాలంటున్నాం. బట్ వంద సీట్లు వంద సీట్లు అంటున్నాం, మీ నాయన రాకుంటే ఏం చేస్తాడు? అదేవిధంగా ktr లాంటి వ్యక్తులు రాజకీయం అవకాశవాదంతో కలిసి ఉందని, ఒక విలాసవంతమైన జీవితంతో కలిసి ఉందని, ఒక మీడియా మేనేజ్మెంట్ అని, ఒక తప్పుడు ప్రచారం, ఒక అబద్ధపు ప్రచారం ప్రజల్లోకి తీసుకుపోవాలని, అసలు నిత్యం సామాన్య తెలంగాణ ప్రజల కష్ట నష్టాలతో సంబంధం లేని విధంగా వారి రాజకీయం కొనసాగుతుంది.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.